ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి, ధన వృద్ధికి మనం పాటించాల్సిన పరిహారాలేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me. Thank you for watching. మనం నిత్య జీవితంలో అనేక సమస్యలతో సతమతమవుతూ ఉంటాము. అలాంటి సమస్యల్లో ఆర్థిక సమస్య అనేది ఒకటి. ఈ ఆర్థిక సమస్య నుంచి బయటపడాలంటే మనం నిత్య జీవితంలో కొన్ని పరిహారాలను పాటించినట్లయితే ఈజీగా మనము ఆర్థిక సమస్యల నుండి బయటపడి మనకు కావాల్సిన ధనము చేతికి అందుతుంది. ఆ పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. లైఫ్లో ధనం సంపాదించడము ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవడము, రెట్టింపు చేసుకోవడము మరొక ఎత్తు. అయితే మనం కూడబెట్టుకున్న డబ్బు 1కి 10 రెట్లు కావాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించాలి. సంపన్నులు కావాలంటే ధనం సంపాదిస్తే సరిపోదు, దాన్ని నిలబెట్టుకోవాలి, రెట్టింపు చేసుకుంటూ వెళ్ళాలి. కానీ చాలామంది విషయంలో సంపాదన ఉన్నా ఆ సంపాదనను నిలబెట్టుకోలేరు, వృద్ధి చేసుకోలేరు. ఇలాంటి వారు కొన్ని పరిహారాలు చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తీవ్రంగా ఉన్నప్పుడు మనం ఈ పరిహారాలను పాటించినట్లయితే తప్పకుండా ధనం మన చేతికి అందుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈ పరిహారాలను తప్పకుండా పాటించి చూడండి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. నల్లటి ఒక ఉట్టిని తీసుకువచ్చి వంటింట్లో వేలాడదీయాలి. ఏ ఇంట్లో అయితే నల్లటి ఉట్టి వేలాడుతూ ఉంటుందో ఆ గృహములో డబ్బు మల్టిపుల్ టైమ్స్ పెరుగుతుందని రహస్య పరిహార శాస్త్రములో పేర్కొన్నారు. రెండో పరిహారము, చాలామంది గోధుమ పిండి కోసము గోధుమలను మర ఆడించడానికి ఇస్తూ ఉంటాము. అయితే గోధుమలు మర ఆడించడానికి ఇచ్చే ముందు అందులో 11 తులసి దళాలు, 2 పసుపు కొమ్ములు వేయండి. తర్వాత వాటిని మర ఆడించడానికి ఇవ్వాలి. అప్పుడు వచ్చిన గోధుమ పిండిని ఉపయోగిస్తే అనేక మార్గాల్లో ధనం వస్తుంది.
మేడి చెట్టు వేరుకు చాలా శక్తి ఉంటుంది. మీకు మేడి చెట్టు కనబడితే దాని వేరును ఆదివారము పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి రవి పుష్యయోగమున్న రోజు కానీ లేదా గురువారము పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి గురు పుష్యయోగమున్న రోజున కానీ ఇంటికి తీసుకురండి. దానిని పూజాగదిలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. వీలైతే మేడి చెట్టు వేరుని తాయెత్తులాగా శరీరానికి కట్టుకోవచ్చు. ఒకవేళ మీకు మేడి చెట్టు వేళ్ళు దొరక్కపోతే మర్రి చెట్టు ఆకులతో ఒక పరిహారాన్ని చేయవచ్చు. గురు పుష్య యోగమున్న రోజు లేదా రవి పుష్య యోగమున్న రోజున 6 మర్రి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురండి. ఆ ఆకులను శుభ్రంగా కడిగి ఆరబెట్టండి. వాటిపై తడి పసుపుతో స్వస్తి గుర్తు వేసి పూజా గదిలో పెట్టండి. అవి ఎండిపోయేంత వరకు అలాగే ఉంచండి. మర్రి చెట్టు ఆకులు ఇంట్లోని పూజ గదిలో ఉండటం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. ఈ పరిహారము చాలా శక్తివంతమైనది. అసలు మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని తెలుసుకోవాలంటే మన ఇంట్లో నల్ల చీమలు పారాడుతూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లే. మీకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇది స్వయంగా నా అనుభవంతో చెప్తున్నాను. ఈ 3 వస్తువులు చీమలకు పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుంది. సహజంగా మనం అందరము చీమలకు చక్కెర పెడుతూ ఉంటాము. కానీ ఇలా చేయడం కంటే వీలైతే ఉదయం నిద్ర లేవగానే ఎండు ఖర్జూర పొడి, పంచదార, కొబ్బరి కలిపి చీమలకు పెట్టండి. ఇలా చేస్తూ ఉంటే ధనవృద్ధి కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారి కటాక్షము కలుగుతుంది. ఈ పరిహారం పాటించడం ద్వారా వ్యాపారంలో మంచి అభివృద్ధి జరుగుతుంది. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముడి పత్తిని తీసుకొని దానికి కొద్దిగా పసుపు రాయండి.
తర్వాత ఆ పత్తిని మీ వ్యాపార స్థలము వద్దకు తీసుకుని వెళ్ళి గల్లాపెట్టె వద్ద శ్రీ హనుమతే నమః అది 11 సార్లు చెప్పి మీరు వ్యాపారం చేస్తున్న గల్లాపెట్టెలో పెట్టుకోండి. అదే ఉద్యోగస్తులైతే ఆఫీస్ టేబుల్లో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆదాయము, ధనవృద్ధి పెరుగుతుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వాళ్ళు ఈ పరిహారాలను తప్పకుండా పాటించండి. పరిహారాలని కొట్టి పాడేయకుండా తప్పకుండా ఆచరించి లాభాన్ని పొందండి.